ఈ వీడియోలో మనము bitget free Airdropను ఎలా క్లెయిమ్ చేయాలి, ఎలా పొందాలి అనేది చూద్దాం. దానికోసం సింపుల్గా మన డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా లింక్ ఉంటుంది. ఆ లింక్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఉంది కదా, bitget Airdropకి సంబంధించిన లింక్ ఉంటుంది. ఈ లింక్ పైన, డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. ఈ లింక్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఓపెన్ ఇన్ యాప్ అని కనిపిస్తుంది. దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే ఇక్కడ మీకు గూగుల్ ప్లే డౌన్లోడ్ అని కనిపిస్తుంది. దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి ఇక్కడ ఇన్స్టాల్ బటన్ పైన ప్రెస్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఇక్కడ నోటిఫికేషన్స్ అలౌ ఇవ్వండి. తర్వాత ఇక్కడ రైట్ మార్క్ పైన ప్రెస్ చేయండి. ఓకే పైన ప్రెస్ చేయండి. క్రియేట్ ఏ న్యూ వ్యాలెట్ అని ప్రెస్ చేయండి. I agree పైన ప్రెస్ చేయండి. దాన్ని సెలెక్ట్ చేయండి. మీ యొక్క పాస్వర్డ్ ఇచ్చుకోండి. మళ్ళీ కన్ఫర్మ్ చేయండి పాస్వర్డ్ని. గాట్ it పైన ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు చేయాల్సింది, ఇక్కడ వాలెట్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ నో బ్యాకప్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఇక్కడ బ్యాకప్ న్యూ కనిపిస్తుంది, బ్యాకప్ అని కనిపిస్తుంది, దాన్ని ప్రెస్ చేయండి. మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేయండి. ఇప్పుడు ఈ బ్యాకప్ను మీరు ఏదైనా డైరీలో రాసి పెట్టుకోండి. రాసి పెట్టుకొని దీన్ని ఇప్పుడు మనం అడిగిన విధానంగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ serial wise one two three four five ఎలా ఉందో అలా ఇస్తేనే మన వాలెట్ అనేది బ్యాక్ అవుతుంది. నేను బ్యాకప్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ బ్యాకప్ బటన్ పైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఫోర్త్, ఎయిత్, ఫిఫ్త్ అనేది అడుగుతుంది. ఫోర్త్లో ఏముంది అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఫిఫ్త్ కరెక్ట్గా చూసుకొని ఇచ్చిన తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ బటన్ పైన ప్రెస్ చేయండి.
ఇచ్చిన తర్వాత ఇక్కడ bwb అని ఉంటుంది, దానిపైన ప్రెస్ చేయండి. ఇక్కడ క్లైమ్ ఎయిర్ డ్రాప్ అని ఉంది కదా, దాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఒక సిగ్నేచర్ ఇవ్వండి, మీ యొక్క పాస్వర్డ్ ఇవ్వండి. ఇక్కడ ఇన్విటేషన్ కోడ్ అని ఉంది కదా, ఇక్కడ నా యొక్క ఇన్విటేషన్ కోడ్ ఇవ్వండి. దానివల్ల మీకు యాభై పాయింట్స్ అనేవి వస్తాయి. నా యొక్క ఇన్విటేషన్ కోడ్ వచ్చేసి capital P small C capital B one capital M capital G. ఇచ్చిన తర్వాత నెక్స్ట్ బటన్ ప్రెస్ చేయండి. చూడండి, ఇక్కడ మీకు యాభై పాయింట్స్ అనేటివి వచ్చాయి, bwb points. వీటిని మనం క్లైమ్ చేసుకోవాలి. ఇక్కడ క్లైమ్ బటన్ పైన ప్రెస్ చేయాలి. I agree button పైన ప్రెస్ చేసి క్లైమ్ బటన్ను ప్రెస్ చేయాలి. తర్వాత ఇక్కడ వ్యూ now ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. మీకు యాభై bwb airdrop సంబంధించిన పాయింట్స్ వచ్చేసాయి ఫ్రీగా. అదేవిధంగా మీరు ఇంకా ఈ పాయింట్స్ను పెంచుకోవాలి అనుకుంటే ఇక్కడ ట్రేడ్ now అని ఉంది కదా, దాని ద్వారా మీరు మీ యొక్క టోకెన్స్ను స్వాప్ చేసుకుంటూ మీరు ట్రేడింగ్ చేస్తూ దాని ద్వారా పాయింట్స్ పొందవచ్చు అన్నమాట. ఎప్పుడైతే మీరు వంద డాలర్ల వర్త్ టోకెన్స్ని స్వాప్ చేస్తారో అప్పుడు టెన్ పాయింట్స్ మీకు అదనంగా యాడ్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడైతే మీరు ఐదు వందల డాలర్లు వాలెట్లో హోల్డ్ చేసినట్టయితే మీకు డైలీ టూ పాయింట్స్ అనేవి ప్రతి ఐదు వందల డాలర్లకి మీకు యాడ్ అవుతూ ఉంటాయి. మీరు స్వాప్ చేసేది ఒకసారి వంద డాలర్లు స్వాప్ చేస్తే మీకు పది పాయింట్స్ వస్తాయి. అదేవిధంగా డైలీ వంద డాలర్లను పదిసార్లు స్వాప్ చేసినట్టయితే మీకు మ్యాక్సిమం హండ్రెడ్ పాయింట్స్ వస్తాయి. ఇక వాలెట్లో మీ యొక్క డాలర్స్ను నిల్వ ఉంచినట్టయితే, వాటిని హోల్డ్ చేసినట్టయితే ప్రతి ఐదు వందల డాలర్లకి రెండు పాయింట్లు అనేవి మీకు యాడ్ అవుతూ ఉంటాయి. నా కోడ్ను మీరు యూజ్ చేయడం వల్ల మీకు ఇక్కడ ఫిఫ్టీ bwb points అనేవి వస్తాయి.
అయితే ఈ యాభై పాయింట్లు మనకు కనుక క్లెయిమ్ కావాలనుకుంటే వరుసగా మూడు రోజులు, ఏవైనా మూడు రోజులు స్వాపింగ్ అనేది చేస్తేనే, మినిమం వంద వంద డాలర్లు స్వాప్ చేస్తేనే మనకి ఈ యాభై పాయింట్లు ప్లస్ ఆ స్వాపింగ్ పాయింట్లు యాడ్ అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.